అందరికీ నమస్కారం. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు, నేను ఈ స్థాయికి ఉండడానికి కారణమైనటువంటి పెద్దలందరికీ ఆ భగవంతుడికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి నాకు పొంటూరు అంటే అత్తవారూరు అని చాలామంది అనుకుంటారు కానీ కాదు, నాకు పుట్టినూరుతో సమానం. ఎందుకంటే ఈ ఊరిలో పుట్టలేదనేది ఎంత వాస్తవమో, పుట్టినప్పటి నుండి ఈ ఊరిలోనే ఉన్నది అంతే వాస్తవం. చిన్నప్పటి నుండి మా మేనత్త కానండి, లేకపోతే మా చిన్నాన్న ఉండడం వల్ల నేను ప్రతి పండుగలకి ఇక్కడే ఉండడం జరిగింది. నేను ఇక్కడే చదువుకున్నాను. ఇంటర్మీడియట్ కొత్తూరులో చదువుకున్నప్పుడు కూడా మీదే ఊరంటే పొంటూరు అనే చెప్పేవాడును. ఆ తర్వాత నాకు ఉద్యోగం రాయలు వచ్చినప్పుడు కూడా మీ పొంటూరు మాస్టర్ నాకు అంటారు ఇప్పుడు కొను. అలాగా నేను పొంటూరు ఎప్పుడు బయట ఊరు అని ఎప్పుడు నేను అనుకోలేదు ఎప్పుడు కూడా. తర్వాత ముఖ్యంగా ఈవేళ నేను ఒక ఉపాధ్యాయుడిగా మీ ముందు నిలబడగలనంటే ఈ ఊరు ఆస్తిపాస్తులతోనే వీళ్ళు చదివించిన వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను. మాది మా పరిస్థితి అంత కాదు. మా మామయ్య గారు పతివాడ లక్ష్మణ్ అనేది తెలుసు. ఆయన తాలూకా ప్రోత్సాహం అండి, వాళ్ళ సహకారం వల్ల మేము చదువుకోవడం. ఇప్పటికి కూడా అంటే చాలామంది పెంపకము ఇల్లరకము వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మాకు ఏ వేళ ఆ పరిస్థితి రాలేదు. ఈ వేళ వరకు కూడా వాళ్ళు యావదాస్తులు ఇవ్వడమే కాకుండా ఏ వేళ మా మీద వాళ్ళ మేనేజ్మెంట్ అంతా మా మాట మీదే జరిగింది. కానీ ఆయన ఎప్పుడు ఆయన తెలుసు ఆ పరిస్థితి, ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ ఊరంటే నాకు అభిమానమేని. మరి ఒకప్పుడు ఇప్పుడు స్కూల్ విషయం మాట్లాడుకుంటే ఇప్పుడు మంచి స్టాఫ్ వచ్చారు. పిల్లలందరూ కుర్రలు అందరూ బాగా కష్టపడి మంచి పేరు తీసుకురావాలి, మా శ్రమ ఇక్కడ ఉపయోగపడాలి అనేది ఉంది. మరి సొంత చెప్పినట్టుగా దాని ఉదా మనకి ఉదాహరణే మన స్కూలు మండల స్థాయిలో పొంటూరు స్కూల్ అంటే మంచి పేరుంది. దానికి ఉదాహరణ ఏంటంటే ఈ సెలవుల తరువాత నివగమ్మలు, మాత్రవాలు, కడుమలు, కురిగమ్మ అన్ని హై స్కూళ్ళు వచ్చి మీ పిల్లలకి మా పాఠశాల జాయిన్ చేయమని తల్లిదండ్రులకి ఉపాధ్యాయులు ఒత్తిడి చేస్తుంటారు. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల ప్రత్యేకత అనేది. దానికి తల్లిదండ్రులు కూడా మార్పు. ఒకప్పుడు ఏంటంటే పిల్లలు పొలంకి తీసుకెళ్ళిపోవడము, లేకపోతే మరొక మరొక తీసుకెళ్ళే పరిస్థితి ఉండేది. అలాంటిది ఇప్పుడు లేదు. తల్లిదండ్రులు ఏదో ఇబ్బంది ఇరకబడి దేశాల్లో ఎక్కడున్నా వాళ్ళ పిల్లల్ని చదివించాలంటే కుతూహలం ఉన్నటువంటి పేరెంట్స్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. మొత్తం మీద అన్నిటికంటే ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ విద్య, ఆ తర్వాత ఆస్తులు, మిగతావన్నీ. ఈవేళ నేను రాయలు మొట్టమొదటి నాకు ఉద్యోగం వచ్చింది రాయల్లో పనిచేశాను, రెండు సంవత్సరాలు చేశాను. ఆ రాయల్లో ఒక నియమం పెట్టుకున్నాం, ఆ ఊరు నుండి ఎవరైనా ఆ పంచాయతీ అత్యధిక మార్కులు వచ్చినటువంటి ఒక విద్యార్థి విద్యార్థినికి గౌరవించాలి అనేది. మరి ఆ అమ్మాయి కూడా మీకు ఎవరికీ తెలియదు, ఆ మాస్టర్ గారికి కొంతమంది తెలిసి తెలియవచ్చేమో కానీ ఈవేళ మనం వెతికి వాళ్ళకి పట్టుకొని వచ్చాం. కారణం ఏంటి పిల్లలు చెప్పండి, నాకు ఎందుకు తీసుకొచ్చాము ఇక్కడికి ఆ పాపకి?
చెప్పండి. చూసారా, వాళ్ళ తల్లిదండ్రులకి గౌరవం. ఎప్పుడైనా వాళ్ళు మన బడిలో వచ్చి గౌరవాన్ని పొందారా? చెప్పండి. లేదు. అది మీ తల్లిదండ్రులకి గౌరవం రావాలంటే ఎవరి వల్ల వస్తుంది? వెరీ గుడ్, మీ వల్లనే వస్తుంది. అలాగే మరి మన పంచాయతీలో పొంటూరు పంచాయతీ నుండి ఎవరికి వచ్చింది? వచ్చిందా? ఆయనకు అత్యధిక మార్కులు వచ్చాయి. అందుకే వాళ్ళ అమ్మకి నాన్నకి పిలిచాం, వాళ్ళ తాతకి పిలిచాం, గౌరవం చేసాం. మీరు మీ మీ విద్యార్థులు ఏ టెంపో మీద మీరు బాగా చదివారో ఇంకా బాగా చదివితే మీ వల్ల మీ తల్లిదండ్రులకే కాదు మీ గ్రామానికి మీ పెద్దలందరికీ కూడా పేరు వస్తుంది. మీరు సుఖపడతారు, వాళ్ళు మీ ద్వారా మీ తల్లిదండ్రులు సుఖపడతారు. మీరు ప్రయోజకులు అయిన తర్వాత మీరు మీ గ్రామాల్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ చివరి మాట ఎందుకనంటే మీరు రేపు ప్రయోజకులు అవుతారు. మీరు ఎక్కడున్నా ఏ పరిస్థితిలో ఉన్నా మీరు అభివృద్ధి చెందినటువంటి గ్రామం లేదా మీరు పుట్టినటువంటి గ్రామం, మీరు ఉన్నటువంటి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇక గౌతమ బుద్ధుడు అంటే సొంత చెప్పినట్టుగా ఆయన పెద్ద చక్రవర్తి. కానీ ఈ అధికారం నాకొద్దు, ఈ కుటుంబం నాకొద్దు, ప్రజలు సుఖంగా ఉండాలని ఆయన తపస్సు చేసి మంచి విషయాలు కనుక్కున్నాడు. ఏంటి కనుక్కున్నాడు? మనిషికి అనేది కోరికలు ఉండకూడదు. అలాగే పూర్తి కోరికలు ఉండద్దని, ఏ కోరిక కూడా మన వల్ల ఇతరులకు ఇబ్బంది లేకుండా ఉండాలి. ఇతరులని ఇబ్బంది లేనటువంటి కోరిక కోరుకోవాలి. ఆ కోరిక కూడా ఎక్కువ కోరుకోకూడదు. మనిషి ఉన్నట్టు మూడు పూటలు తిండికి కోరుకోవడం తప్పులేదు, బట్ట కట్టుకోవడం తప్పులేదు, ఆస్తులు జీవించడానికి కావాలంటే ఆస్తులు సంపాదించడం తప్పులేదు. కానీ మొత్తం అంతా నాకే కావాలా, అంతా నా దగ్గరే ఉండాలనేదే తప్పు. అలాగే మరొకటి పిల్లలకు సంబంధించి శాంతి స్వభావం, మనిషికి శాంతి అనేది ఉండాలి, సహనం అనేది ఉండాలి. ఆ శాంతి సహనము ఎవరికైతే ఉంటాయో వాళ్ళ అభివృద్ధి ఖచ్చితంగా చెందుతారు. ఆ ఉద్దేశం మీదే ఈ గౌతమ బుద్ధ విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. మరి పిల్లలు తక్కువ మంది ఉన్నారు. రిఓపెనింగ్ అయిన తర్వాత హెచ్ఎం గారిని అవకాశం ఇస్తే పిల్లలందరిని ఉద్దేశించి ఆయన తాలూ గొప్ప విషయాలు నాకు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మరి మీరు ఎప్పుడైతే రిఓపెనింగ్ అనుమతిస్తే నాకు ఒక వారం రోజుల ముందుగానే మీకు మాట్లాడుతాను, చెప్తే ఆ రకంగా చేద్దాం. మరి ఈవేళ ఈ కార్యక్రమంకి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సంతు పెద్ద భారం నా మీద వేశాడు. గ్రామానికి సలహాలు అంటే అంత సలహా ఇచ్చినట్టు వ్యక్తి నేను కాను. కాకపోతే నేను రెండు మూడు సార్లు వీళ్ళకి చెప్పడం జరిగింది. మరి ఎనభై వరద తర్వాత ఎనభై ముందు ఎనభై తర్వాత గ్రామం చూస్తే నేను చిన్నప్పటి నుండి చూసినటువంటి పరిస్థితి, ఇక్కడ ఉప్పు తప్ప అన్నీ పండేవి, ఒక ఉప్పే కొనుక్కుండాలి. ఎందుకంటే మేము ఇక్కడ నుండి తీసుకెళ్ళేవాళ్ళం, బెల్లము, ఉల్లి, పెసలు, మినుములు, సర్వం, నువ్వు ప్రతి పంట కూడా మా శాఖ తెలుసును.
హలో, స్కూల్లో ఉన్నాను. స్కూల్ స్కూల్
ఇక్కడ నుండి అన్ని తీసుకుని వచ్చారు. మాకు పండేది కాదు, లేక కొంత పండగ కొంత.
వీడియో తీస్తాను, వీడియో.
అట్లాంటి ఊరు ఈవేళ ఊర్లో
మళ్ళీ చేస్తాను.
వచ్చా, వస్తాను, అయిపోయింది.
అందరూ కొనుక్కునే పరిస్థితి అవుతుంది. దానికి కారణం ఏంటంటే మనకి గొట్ట బ్యారేజ్ అయిన తర్వాత, ఆ డ్యామ్ అయిన తర్వాత ఏరు ఎత్తైపోవడం, పొలాలకి ముంచేయడం పాడైపోతుంది.
హలో, ఏ సంగతి?
అయ్యా కొంత భూమి అలా పోతుంది. మరి ఆర్థిక సంస్థ వాళ్ళు మనకి మంచి అవకాశం ఇచ్చారు.
లేదు, వెళ్ళిపోతాను కదా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు, అది కొన్నాళ్ళు బాగా పనిచేసింది.
ఉండు ఉండమను ఉండమను, బావగారు వచ్చారు.
ఏంటంటే మనిషికి చదువు ఎంత అవసరమో ఆర్థిక స్తోమత కూడా అంతే అవసరం.
ఉండమను ఉండమను, వెళ్ళిపోతాను.
ఇప్పుడు మనకు డబ్బులు లేకపోతే ఏం చేయగలం, ఏం పని చేయలేం. సగం పొలము ముంపుడు పోతుంది, సగం పొలము ఎండి వరకు ఎండిపోయే వరకు పోతుంది. ఉదాహరణకి ఇదంతా ఇప్పుడు ఈ అన్నంజోల, ఈ సిద్ధగవ, ఈ కొండలు అన్నీ కూడా వర్షాధారం, ఇవన్నీ లిఫ్ట్ వస్తుంది, మిగతా ఎందుకంటే రాదు, అది అలా పోతుంది, ఇది అలా పోతుంది. కనుక ఇది అందరికీ అవసరమైనది, ఏ ఒక్క వ్యక్తి కాదు. ఊర్లు పండితే అందరికీ వస్తుంది, పడిన వాళ్ళకి కాదు లేని వాళ్ళకి కూడా అది ఇవ్వగలరు. కనుక అది ఏదైనా, అది ఇప్పుడు సందర్భం కాదు నేను అనడం లేదు, ఏదైనా అది పనిచేయడానికి పెద్దలందరూ ఉన్నారు, ప్రయత్నం చేస్తే మేము ఏ రకంగా మీకు ఉపయోగపడతామంటే ఆ రకంగా ఖచ్చితంగా మీకు మేము ఉపయోగపడతానని మీకు తెలియజేస్తూ, మరి మీరందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా ఇంకెవరైనా మాట్లాడతారు, హెచ్ఎం గారు మాట్లాడిన మాట్లాడిన తర్వాత మనము ఆ తల్లిదండ్రులకు సన్మానం చేసి కార్యక్రమం ముగించేస్తాం. అంత ఐదు నిమిషాలు పూర్తి అయిపోతుంది.